మహిళల ఆర్థిక అభివృద్ధికి నైపుణ్య శిక్షణాభివృద్ధి కేంద్రం ఏర్పాటు. హనుమకొండ జిల్లా దామెర మండలం లద్యాల్లోని సాగునీటి పారుదల శాఖకు సంబంధించిన పాత భవనాలు ఖాళీగా ఉండడంతో అందులో మహిళలు ఆర్థిక అభివృద్ధిని సాధించేందుకు నైపుణ్యాభివృద్ధి శిక్షణాభివృద్ధి కేంద్రం ఏర్పాటు చేయనున్నట్లు హనుమకొండ జిల్లా కలెక్టర్ పి.ప్రావిణ్య అన్నారు. లద్యాల గ్రామంలోని సాగునీటి పారుదల శాఖ సంబంధించిన భవనాలను వివిధ శాఖల అధికారులతో కలిసి వాటిని పరిశీలించారు. ఈ సందర్భంగా మహిళా సంఘాల సభ్యులతో కలెక్టర్, అధికారులు సమావేశమయ్యారు.
Want to do but for women centric మీది ఇది ఈ ప్రెమిసెస్ మీ ప్లాన్లో టైలర్ చేయలేకపోతే
Yes అవును యాక్చువల్ ఉమెన్స్ ఎస్
ఇంటర్నల్ లైన్ ఉంది. బయట నుంచి మనకు టౌన్ ఫీడర్ నుంచి రావాలి మేడం. ఎప్పటికి సప్లై కావాలి. అది ఫీడర్ ఉంది సార్.
ఓకే, ట్రైనింగ్కి అంత రిక్వైర్మెంట్ ఉండదు, కానీ there operating machinery అప్పుడు రిక్వైర్మెంట్ ఎక్కువ వస్తుంది.
సో అది madam.
Based on that they'll have to ఈ వాటర్ సప్లై ఏమి పొజిషన్
ట్యాంక్ ఉంది అక్కడ. బోరు బోరు చేయించాలి, మళ్ళీ ఫ్లడ్ చేయించాలి.
అది మిషన్ భగీరథ లైన్కి కనెక్టెడ్ ఉందా?
లేదు మేడం.
మీకు ట్రైనింగ్ ఏం ట్రైనింగ్ తీసుకున్నారు ఇప్పుడు వరకు?
పిండి వంటకాలు అవి కూడా చేస్తారు.
ఎవరు ఇచ్చినారు ట్రైనింగ్? ఇంకా
స్టిచ్చింగ్ తీసుకున్నారు మేడం. ఇవి రెండు జూట్ బ్యాగులు తీసుకున్నారు మేడం.
కానీ అట్లా ప్యాకెట్
చేయడానికి కష్టం ఏం లేదు కానీ సేలింగ్ కోసం కష్టం, దానికోసమే ఆలోచిస్తుండ్రు మేడం. చేస్తారు.
ఈ ప్రొఫార్మా ఇచ్చాము నిన్న ఈవినింగ్. నేను మనకేంటంటే వీహబ్ వాళ్ళు ఇచ్చినవి యాడ్ చేస్తూ లోకల్ వీళ్ళు ఇంట్రెస్టెడ్ అది ఈ వీళ్ళు ఫోర్ ఏపీఎంస్ ఉన్నారు మేడం.
ఇంట్రెస్టెడ్
అట్లనే ఆ డిపిఎం వాళ్ళని కోఆర్డినేట్ చేస్తూ ఈ రెండు రోజుల్లో ఈ లోకల్ ఏదైతే ఇంపార్టెంట్ వాళ్ళు మనం ఏదో వాళ్ళు వీహబ్ వాళ్ళు అక్కడ ఉండి చేసింది కాకుండా వీళ్ళు ఏంటి ఇంట్రెస్టెడ్ అనేది మనం ఈ ప్రొఫార్మాలో తీసుకుంటున్నాము.
ఇన్ఫర్మేషన్ ఇంట్రెస్టెడ్ ఉన్నారు. Garment making, basic computer skills, beauty, వీటిలో మీకు బాగా ఇంట్రెస్ట్ ఉన్న ఏది? ప్రింటింగ్ అవన్నీ కూడా మాన్యువల్గానే చేస్తున్నారు కదా.
మాన్యువలే మేడం, మాన్యువలే మేడం.
రామజ్యోతి చేస్తుంది మేడం. మాన్యువలే మేడం, కాటన్ శారీస్.
కంప్యూటర్ కోర్సులో ఎవరికి ఇంట్రెస్ట్ లేదా? చదువుకున్న వాళ్ళు ఉండింటారు కదా చాలా మంది.
ఇది ప్రతి ఒక్కరికి తెలిసింది. ఈ విత్ ఇన్ టూ త్రీ డేస్లో మనకు అవుట్కమ్ రావాలి మేడం. ఇప్పుడు
ఒకటి బ్రాండింగ్ అండ్ ప్యాకేజింగ్ ఇంకొక దాంట్లో మేబీ ఫుడ్ ప్రాసెసింగ్ రిలేటెడ్ ఒకటి
ప్యాకేజింగ్.
ఎవరైనా వచ్చి దాన్ని సర్వీస్ తీసుకొని they can market it.
వస్తుంది. గవర్నమెంట్ సైడ్ నుంచి సబ్సిడీస్ ఏమి వస్తాయి అది కూడా చూసి మేము వర్కౌట్.